రెండు పుష్పాలు కానీ పట్టుకుని మూడు మార్లు ప్రదక్షిణం చేయాలండి.
అమ్మా దయచేసి భక్తులు ఉండిపోయారు, ఇలా జరగండి, దయచేసి ఇలా జరగండి, ఇలా జరగండి.
శ్రీ ఆదిగణపతి దేవతాయ నమః. ప్రదక్షిణం. ఓం యాని కాని చ పాపాని జన్మ
దయచేసి మీరు కూడా భాగస్వాములు కావచ్చు.
శిరస్సు ఉంచి నమస్కారం చేసుకోండి.
దయచేసి అలా ముందుకు జరుగుతూ ఉండండి. దయచేసి దేవుని తనివి తీరా చూసుకుని ఓం గణపతే నమః అనుకుంటూ అలా ముందుకు జరగండి. ఓం గణపతే నమః అని అనుకుంటూ ముందుకు జరగండి.
నమస్కారం సమర్పయామి.
వెనకాల వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
ఆదిగణపతి దేవతాయ నమః.
అలా జరుగుతూ ఉండాలి.
పద్ధతిలో పుష్పాలు తీసేస్తారండి. ఆదిగణపతి దేవతాయ నమః.
దయచేసి అవుట్ నుంచి రావద్దు. భక్తులు ఎంట్రీ అనే ద్వారం ఉంది, అందులో
ఆదిగణపతి దేవతాయ నమః.
బయటకు వెళ్ళండి.
చక్రమాశ్చారయామి, చామరాన్వేషయామి, మృత్యుం దర్శయామి, గజాశ్రాయామి, అశ్వారోహయామి, గజారోహయామి. ఆంధరికాధిపస్త రాత్రి పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా చ రామోక్త తపః పూజాం కుర్యాత్ యోం సంపూర్ణతాం యాతి సద్యోవందేదమశ్చుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ధనాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
ముందుకు జరగాలి, దయచేసి ముందుకు జరగాలి, దయచేసి ముందుకు జరగాలి.
సర్వహర్మే పాపం దూర్వార్దుస్వప్ననాశిని ఆదిగణపదేవత ప్రసాదో
అమ్మ వెనక వాళ్ళకి అవకాశం ఇవ్వండి, దయచేసి ముందుకు జరగండి.
సర్వగోహర్మే పాపం దూర్వార్దుస్వప్ననాశిని అశ్వక్రాంతే రథక్రాంతే విశ్వక్రాంతే వసుంధర శిరసాం ధారయామి. రక్షస్వ మాం పదే పదే. ఆదిగణపతి దేవతాయ నమః. ప్రసాదం శిరసాభ్యున్నామి. ఆదిగణపతి దేవతా ప్రసాద సిద్ధ్యర్థేన యజమానస్య.
వెళ్తామని మరి మరి కోరుకుంటున్నాం. దయచేసి లోపల ప్రాంగణాన్ని ఖాళీ చేయాలి. దయచేసి లోపల ప్రాంగణాన్ని ఖాళీ చేయాలి. పూజ అయిపోయిన వాళ్ళు కూడా కిందకి దిగి లోపల ప్రాంగణాన్ని ఖాళీ చేయాలి. మాతో సహకరించండి. దయచేసి లోపల ప్రాంగణాన్ని ఖాళీ చేయాలి. దయచేసి లోపల ప్రాంగణాన్ని ఖాళీ చేయాలి. ఏమీ అపార్థం చేసుకోవట్లేదు. దయచేసి లోపల ప్రాంగణాన్ని ఖాళీ చేయండి. దయచేసి లోపల ప్రాంగణాన్ని ఖాళీ చేయాలి. దయచేసి లోపల ప్రాంగణాన్ని ఖాళీ చేయాలి.
అమ్మ దయచేసి ముందుకు జరుగుతూ ఉండండి, వెనకాతల వాళ్ళకి అవకాశం ఇవ్వండి. అందరికీ దేవుడు సంతృప్తిగా కనిపించి దండం పెట్టుకునే విధంగా చూడండి. అందరూ దయచేసి పక్కకు జరగండి, ముందుకు జరగండి, వెనకాతల భక్తులకు అవకాశం ఇవ్వండి. దయచేసి వెనకాతల భక్తులకి అవకాశం ఇవ్వండి. విగ్రహ ఏర్పాట్లో స్థానిక శాసనసభ్యులు శ్రీ కేఎస్ఎస్ రాజు గారు, అలాగే C D V M community foundation, Sadbhava team committee సభ్యులు, ఆది గణపతి ఉత్సవం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సభ్యులు, అలాగే స్థానిక స్వయంభూ గౌరీశ్వర స్వామి, విఘ్నేశ్వర స్వామి దేవాలయ అర్చక బృందం, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ, అలాగే పోలీస్ శాఖ వారు, అలాగే స్థానిక స్వయంభూ విఘ్నేశ్వర స్వామి ఆలయ చైర్మన్ శ్రీ పద్మతి సాంబ గారి అందరి పూర్తి సహాయ సహకారాలతో ఈ విగ్రహ ఏర్పాటు జరిగింది. అలాగే మీ వంతు కూడా స్వామికి ధన రూపేణా ఏమైనా సహాయం చేసినట్లయితే మేము దాన్ని ఆనందిస్తాం.
ఆది గణపతి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ సేఫ్టీ ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా క్యూ లైన్ మాత్రమే పాటించాలి. ఎంట్రీ ఎగ్జిట్ మాత్రమే పెట్టాము. మధ్య నుంచి ఎవరు రాకూడదు. తోసుకునే వాళ్ళు ఆడవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. అందుగురించి ప్రతి ఒక్కరు క్యూ లైన్ మాత్రమే పాటించాలి. ప్రతి ఒక్కరు కూడా ఎంట్రీ.
అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామంలో అరవై మూడు అడుగులు విఘ్నేశ్వర స్వామి వారు ఈ రోజు మనం దర్శనం చేసుకుంటున్నాం. వినాయక చవితి మొదటి రోజు బుధవారం ఈ రోజు స్వామివారి దర్శనం చేసుకుంటున్నాం.
లోపల ప్రాంగణంలో కమిటీ సభ్యులు, సద్భావ సభ్యులు తప్ప వేరే భక్తులకి ఎంట్రీ లేదండి. ప్రతి ఒక్కరికి క్యూ లైన్ లో పాటించగలరు. ఎంట్రీ నుంచి రాగలరు, ఎగ్జిట్ నుంచి వెళ్ళగలరు.
శ్రీ గణేష్ మహారాజ్ కి జై.
శ్రీ రామాయణ రస సుధాకర బిరుదాంకితులైనటువంటి శ్రీ రామచంద్ర శేఖర స్వామీజీ వారికి దేవస్థానం తరపున శాసనసభ్యులు శ్రీ కేఎస్ఎస్ రాజు గారికి దేవస్థానం తరపున స్వాగతం తెలియపరుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ప్రోత్సహిస్తున్నటువంటి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. ముందుగా విద్య
జై.
కాకినాడ శ్రీపీఠం పరిపూర్ణ సరస్వతి స్వామీజీ వారి యొక్క ప్రియ శిష్యులు శ్రీ రామాయణ వృత్త సుధాకర బిరుదాంకితులైనటువంటి శ్రీ రామచంద్రశేఖర స్వామీజీ వారికి దేవస్థానం తరపున స్వాగతం తెలియపరుస్తూ శాలువా మరియు పుష్పమాల ఆయన ధరించేసి కార్యక్రమాన్ని ప్రారంభించమని చెప్పాల్సిందిగా తెలియపరుస్తున్నా.
అలాగే స్వయంభూ విఘ్నేశ్వర స్వామి, అలాగే స్వయంభూ విఘ్నేశ్వర స్వామి, గౌరీశ్వర స్వామి దేవస్థానం అర్చక అలాగే మన స్వయంభూ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం కమిటీ చైర్మన్ శ్రీ పశుపతి స్వామి గారు,
అవి ఉత్సవ గౌరవ అధ్యక్షులు శాసనసభ్యుల వారు శ్రీ కెఎస్ఎన్ఎస్ రాజు గారిని, దేవస్థానం చైర్మన్ పసుపు సాంబశివరావు గారిని, ఉత్సవ ప్రోత్సాహకులు గన్రెడ్డి గారిని కూడా కాకినాడ శ్రీపీఠం శ్రీ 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 పరిపూర్ణ సరస్వతి స్వామీజీ వారి యొక్క ప్రియ శిష్యులు రామాయణ అల్ప సుధాకర్ బిరుదాంకితులైన శ్రీ పూజ్య శ్రీ రామచంద్రశేఖర స్వామీజీ వారిని ఆధ్యాత్మిక కార్యక్రమం ప్రవచనాన్ని ప్రారంభించవలసిందిగా దేవస్థానం తరపు నుంచి కోరుతున్నాం.
అలాగే దేవ ముందుకు జరగాలి. వెనకాతల వాళ్ళకి
రెండవ రోజు కూడా
చేసి
కాకినాడ శ్రీపీఠం పరిపూర్ణ సరస్వతి స్వామీజీ గారి యొక్క ప్రియ శిష్యులైనటువంటి శ్రీ రామచంద్రశేఖర స్వామీజీ వారి ఆధ్యాత్మిక ప్రవచనాన్ని ప్రారంభించవలసిందిగా దేవస్థానం తరపు నుంచి కోరడమైంది.
హరి ఓం. ఓం గాక్షం గజవక్త్రం కృపా సముద్రం సుముఖం జటాధరం పార్వతీ వామభాగం సదా శివం రుద్రం అఖండరూపం చిదంబరేశం హృది భావయామి హృది భావయామి భావయామి హృది భావయామి భావయామి భావయామి.
హ్రీంకారాసన గర్భితానలసికాం సౌక్లీం కళాబిభ్రతిం సవర్ణాం భరధారిణీం వరసుధౌ దౌతాం త్రినోత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుకళాం శ్రీచక్ర సంచారిణీ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరిపూర్ణానంద చరణౌ మనసా స్మరామి. శ్రీ శ్రీ పరిపూర్ణానంద చరణౌ శిరసా నమామి. అమ్మా, ఈరోజు పరమోత్కృష్టమైనటువంటి రోజు. ఎందుకని అంటే మనకి సనాతన ధర్మంలో జగద్గురువులైనటువంటి శంకరాచార్యుల వారు మనకి పంచాయతన పూజా విధానము అని ఒక ఐదుగురు వేదోక్తమైనటువంటి భగవత్ స్వరూపాలని, ఈ స్వరూపాలని మీ పూజా మందిరంలో పెట్టుకుని ఉపాసన చేసినట్లయితే ఈ దేవతామూర్తులు ఇహమునందు ఉన్న సర్వైశ్వర్యములు, అలాగే మనుష్య జన్మ యొక్క సార్థకత్వానికి చిహ్నమైనటువంటి మోక్షం దాకా ఈ ఐదుగురిని ఉపాసన చేస్తే మీరు మోక్ష సిద్ధి సాధించగలరు అని ఆదిశంకరాచార్యుల వారే మనకు ఒక విధానాన్ని ఏర్పాటు చేశారు. అందులో ఐదుగురు దేవతల గురించి చెప్పారు. మీరు ఇది చాలా జాగ్రత్తగా ఆలకించాలి. ఎందుకని అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతల్ని ఉపాసన చేసే అంత శక్తిపరులు, ఉపాసకులు హిందూ సనాతన ధర్మాన్ని నమ్మినటువంటి మన బంధువులందరూ కూడా. అంత గొప్ప ఉపాసనాకాండ, అంతమంది దేవతల యొక్క చరిత్రలు, ఉపనిషత్తులు, వేదాలు ఇన్ని కూడా మిగతా ఏ ధర్మాలలోని లేవు. ఒక్క హిందూ సనాతన ధర్మంలో మాత్రమే చెట్టు దగ్గర నుంచి, పుట్ట దగ్గర నుంచి, గట్టు దగ్గర నుంచి, గాలి దగ్గర నుంచి, నీరు దగ్గర నుంచి, పంచభూతాలనే కాదు కంటికి కనిపిస్తున్న సమస్త జగత్తును కూడా భగవత్ స్వరూపంగా భావన చేసి ఉపాసన చెయ్యాలి అని మనకి మన పురాణం, మన వాంగ్మయం, మన వేదం చెప్తోంది. అయితే కలియుగానికి వచ్చేసరికి మనుష్య జన్మకు ఉండేటువంటి ఆయుర్దాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇన్ని వేదాలు ఇన్ని ఉపనిషత్తులు చదివి వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళు అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకునేసరికి చాలా కాలం పడుతోందని జగద్గురువులు కాబట్టి అవ్యాజ్యమైనటువంటి దయతో మనకి ఐదుగురు యొక్క ఉపాసనా సామర్థ్యాన్ని, ఉపాసనా బలాన్ని మన పూజా మందిరాల్లో ప్రతి ఇంట్లో కూడా ఈ ఐదుగురు దేవతల్ని పెట్టుకుని పూజించండి అయ్యా అని జగద్గురువులు చెప్పారు. అంటే శంకరాచార్యులు వారు పంచాయతన పూజా విధానము అని పెట్టారు. ఇప్పుడు ఆ ఐదుగురు దేవతలు ఎవరో తెలుసా? ఆదిత్యాం అంటే ఎవరు? సూర్య భగవానుడు. మొట్టమొదట బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఆదిత్యాం అంబికాం అంటే అమ్మవారు. ఆదిత్యాం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం. ఈ ఐదుగురు యొక్క దేవతలని మీరు ఉపాసన చేస్తే వీరి యొక్క పర్వదినాలని, వీరి యొక్క ఉపాసనని, అందుకే మనకి మీరు చూడండి, ఈ దేవతామూర్తుల యొక్క అవతారాలకు సంబంధించిన వారికి మాత్రమే పండుగలు ఉంటాయి. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు చెప్పారని ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి పండుగలు ఉండవు. ఎందుకని అంటే ఏది జగద్గురువులు చెప్పారో అది ఈ మొత్తం జనావళికందరికీ శిరోధార్యం. అందుకే ఈ దేవతల్ని ఉపాసన చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతల్ని ఉపాసన చేసిన ఫలాన్ని ఇవ్వగలిగిన శక్తి పరులు ఈ ఐదుగురు అని జగద్గురువులు చెప్పారన్నమాట. అందుకనే మీరు ఏది చేసినా చెయ్యకపోయినా మీరు చెయ్యాల్సింది ఏమిటో తెలుసా? సూర్య నమస్కారం మాత్రం అందరూ చెయ్యాలి. ఈ ధర్మం ఆ ధర్మం అని ఏం లేదు. సూర్య నమస్కారం చెయ్యకుండా మీరు ఎన్ని పండుగలు, ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు చేసినా సూర్య నమస్కారం ఒకటి చేశారనుకోండి, ఒకవేళ ఏ కారణం చేతనైనా మిగతా ఉపాసనకి మీకు సమయం లేకపోతే ఒక్క సూర్య నమస్కారంలోనే మీకు ఈ ఐదుగురు దేవతల యొక్క ఉపాసన కూడా నిమిడీకృతమై ఉంటుంది. అందుకే బ్రాహ్మణుడు సంధ్యావందనం చేస్తున్నాడు, బ్రాహ్మణ కులంలో పుట్టారు, వాళ్ళకే ఉంది సంధ్యావందనం అని అనుకోకండి. అన్ని వర్ణాల వారికి సూర్య నమస్కారం అందరికీ ఉంది, అందరూ చేసి తీరాలి. సూర్య నమస్కారం చేయకుండా మీరు ఏ దేవతను ఉపాసించినా ఆ దేవత యొక్క అనుగ్రహం కలగచ్చేమో గాని పూర్ణ ఫలితాన్ని మాత్రం పొందలేరు. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా స్నానం చేసిన వెంటనే మీరు పట్టుబట్టలు కట్టుకున్నారా లేకపోతే మాలలు వేసుకున్నారా ఇవన్నీ ఏమీ అవసరం లేదు. ప్రసాదం కూడా పెట్టవలసిన అవసరం లేదు. మూడు దోసిళ్ల నీళ్లను తీసుకెళ్లి ఆ మహానుభావుడు ఎదురుగుండా నిలబడి ఒంటికి తువ్వాలు కట్టుకుని తన సూర్యరశ్మిని మనం ఒంటి మీద పడుతుండగా మూడు దోసిళ్ల నీళ్లు ఇలా అర్ఘ్యప్రదానం చేసి ఓం నమో భగవతే సూర్యాయ నమః అన్నారంటే చాలంతే. సమస్త దేవతల యొక్క సారమంతా ఆ సూర్య భగవాను యొక్క శక్తిలో నిండి నిబిడీకృతమైంది. అందుకే గాయత్రి గాయత్రి అంటే ఆవిడేదో ప్రత్యేకంగా అవతారంతో గుళ్ళో ఉంటుంది అనుకోకండి. భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని లలితా సహస్రనామం చెప్తోంది. ఎక్కడ ఉంది ఆ తల్లి? ఆయన యొక్క కాంతి స్వరూపమే, ఆయన యొక్క వెలుగే ఆవిడ. అందుకని సూర్య భగవాను యొక్క కాంతి ఎందునే అమ్మవారిని దర్శనం చేశారు. అందుకే మా బుద్ధులు ఎలా ప్రచోదనం చేయమని అడుగుతారో తెలుసా? గాయత్రి మహామంత్రాన్ని వేదికల మీద చెప్పకూడదు గాని ప్రచోదయాత్ ప్రచోదయాత్ అని ఎందుకు అడుగుతున్నారంటే మా బుద్ధుల్ని ప్రేరేపణ చేయుగాక. ఎటువైపు? ఆధ్యాత్మికం వైపు, ఈ మనుష్య జన్మ యొక్క లక్ష్యం వైపుకి మేము తిరిగేటట్టు మమ్మల్ని అనుగ్రహించమని గాయత్రి దేవాలయం దగ్గరికి వెళ్ళి మీరు నమస్కారం చేయక్కర్లా. అక్కడ సూర్య భగవానుని చూస్తూ సమస్త దేవతల యొక్క సారం అంతా ఒక చోట ప్రోధి చేస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క సమస్త శక్తులని, అలాగే పార్వతి లక్ష్మి సరస్వతి త్రిశక్తుల యొక్క శక్తిని మొత్తం ఒక ముద్ద చేసి కడితే అదే సూర్య భగవాను యొక్క శక్తి. ఆయనకి మూడు దోసిళ్ల నీళ్లు వేయడం అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి మీరు ప్రసాదం పెట్టేసినట్టే. అంత గొప్పది సూర్యోపాసన. అందుకే మీరు చూడండి, మిగతా మతాలలో ఉన్న వాళ్ళు ఎవరు నీ దేవుడు ఏడ్రా అని అడిగితే ఎవ్వరూ భగవంతుడిని చూపించలేరండి. ఒక్క సనాతన ధర్మంలో పుట్టిన హిందువు మాత్రం నీ దేవుడు ఏడిరా అని ఎవరిని అడిగారనుకోండి, ఇలా ఇలా తలెత్తిన వెంటనే మీరు ఎక్కడ ఉండండి, ఇదిగో పరమాత్మ ఉదయం లేస్తే ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వరం, సంధ్యాయ సదా విష్ణు త్రిమూర్తించే ద్వివాకరం అని ఆ మహానుభావుని ఒక్కసారి ఇలా మూడు దోసిళ్ల నీళ్లు ప్రదానం చేస్తేనే నీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలన్నింటినీ కూడా ఇవ్వగలిగిన శక్తి సూర్యశక్తిగా మీలో ప్రజ్వలిస్తుంది. అసలు ఈ లోకంలో సమస్త జీవరాశుల యొక్క మనుగడకి కారణభూతమైన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే ఆదివారం అంటే ఏంటో తెలుసా? వారాలకన్నింటికీ ప్రారంభం రోజు మాత్రమే కాదు, దేవతలందరికీ ప్రారంభీకుడైనటువంటి ఆదినారాయణమూర్తిని ఉపాసన చేసేటువంటి రోజు. అందుకే మనకి సనాతన ధర్మంలో ఏం చెప్తారో తెలుసా? మీరు ఏ రోజైనా ఉపవాసం చేస్తారో లేదో పక్కన పెట్టేయండి, ఒక్క ఆదివారం రోజు మాత్రం మాంసాహారం కానీ లేకపోతే ఇంకా ఇతరత్రమైనటువంటి విషయాలు కానీ ఏదీ చేయకుండా ఒక్క ఆదివారం రోజు నియమంతో నిష్ఠతో పాటిస్తే చాలు. మిగతా దేవతల అందరి యొక్క ఉపాసన చేస్తే ఎంత శక్తి వస్తుందో సూర్యోపాసన చేసిన వాడికి అంత శక్తి వస్తుంది.
అంత గొప్ప శక్తిని మనకి భగవత్ స్వరూపంగా ఎదురుగుండా పెట్టి నమస్కారం చేశారు. అందుకే వేద వాంగ్మయం అంతా ఏం చెప్తుందో తెలుసా? ఉదయం లేస్తే మహాగురువులైనటువంటి వాళ్ళందరూ ఇలా అర్ఘ్యప్రదానం చేస్తూ నమస్కారం చేస్తే ఏమని అడుగుతారో తెలుసా సూర్యనారాయణమూర్తిని? శ్రీ సూర్య నారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి నమో పాప శిక్ష నమో విశ్వకర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథ మహాభూత భేదంబులై నీవై బ్రోచు నెల్లప్పుడున్ భాస్కర హాస్కర పద్మినీ వల్లభ వల్లకీ గానలోల త్రిమూర్తి స్వరూప విరూపాక్ష నేత్ర మహాదివ్య గాత్ర అకించావతార నిరాకార ధీర పరాకయోగ్యయా తాపత్రయా భీలదావాగ్ని దుర్దింత నిస్సార గంభీర సంభావితానేక నీకంబులంగాక ఏకాకి నై చిక్కు ఏ దిక్కులంగానకు యున్నాడను నీవాడను. తండ్రి జేగియే మానయ కటాక్షంబు బూనన్ కృపాదృష్టి చేతన్ మునీంద్రాది వంద్య జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండ వయ్యుండి చండాంసురారాజ్యముందుంటి నస్వంబులేనట్టి చక్రంబునందాల్చి మార్తండ రూపుండ వయ్యుండవే రాక్షసాదీసులంగాంచి కర్మానుసారంబు దోషంబులందుంచి నన్ను కీర్తి ప్రతాపంబులను ఉంచి దృష్టివేల్ప మహాపాప కర్మాదుల కన్నాలయంబైన ఈ దేహ భారంబుగానేక సూరోత్తమ. ఎంత గొప్ప మాట అడుగుతున్నారు చూడండి. సూర్య భగవానుడికి నమస్కారం చేస్తూ అంటున్నారు, ఈ దేహ భారంబుగా నీకు సూరోత్తమ యొప్పదలంప సహస్రాంశుడవైనట్టి నీ కీర్తి కీర్తింపనేత్తుని ద్వాదశాత్మ దయాళాత్మను జుపానాయత్మ వేదంబలన్ బాపి పోషింప నీ వంతు, నన్ను పోషింప నీ వంతు. ఎవరిని అడుగుతున్నారు? సూర్య భగవాను అడుగుతున్నారు. ఏమని? కిరణజన్య సంయోగ క్రియ నీ కాంతి వల్ల జరిగితే పంటలు పండితే మేమందరం అన్నం తినగలుగుతున్నాం. నువ్వు లేనప్పుడు అసలు కిరణజన్య సంయోగ క్రియ ఏది, పంటలు పండడం ఏది? ఒక్క రోజు వర్షం వస్తేనే మనం ఇంత ఇబ్బంది పడితే సూర్య భగవానుడి దర్శనం కాకపోతే క్రిమికీటకాదులు కుట్టి చంపేస్తాయి మనల్ని. ఇవాళ ఈ జగత్తంతా ఇలా చక్కగా మనం ఏది వేసుకున్నా మనకంత సౌమ్యంగా ఆయురారోగ్యాలతో జరుగుతుందంటే దానికి కారణం సూర్యుడే. సూర్యరశ్మి సోకని ప్రతి చోట కూడా రోగభూయిష్టులై వెళ్ళిపోతారండి. ఒక్క నిమిషం కూడా ఈ జగత్తిలా మా మానదు సుమా. అందుకే భగవంతుని యొక్క కన్నులలో ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు అని చెప్పారు. మీకు అర్థమవుతుందా? క్షీరోధన్వత్ ప్రదేశే శుచిమణి విలస సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్థ స్ఫటికమణి నిభై మౌక్తికై మండితాంగ శుభ్రైరభ్రైరదభ్రైవ పరపరిచితై ముక్త పీయూష వర్షై అని చెప్తూ అంటారు. కర్ణావాస శిరోద్యో ముఖమభిదహనో యస్య వాస్తేయమబ్ధి అంటూ సూర్య చంద్రార్ఘ్యనేత్రే అన్నారు. అందుకని భగవంతుని యొక్క కన్నులు కుడి కన్నేమో సూర్యుడు, ఎడమ కన్నేమో చంద్రుడునట. ఇలా సూర్య చంద్రాగ్నుల యొక్క ప్రకాశం చేత ఈ సమస్త జగత్తు కూడా ఇలా జరుగుతోందంటే దానికి కారణభూతుడైనటువంటి సూర్య నమస్కారం ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంట్లోని చేస్తే వాళ్ళకి ఆయురారోగ్యాలు కలిగితే అసలు ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఏముందండి ప్రపంచంలో. అందుకని లోకంలో ఆదిత్యాం అంబికాం రెండో మాట చెప్తున్నారు చూడండి. ఏమయ్యా మీరు సూర్య నమస్కారం చేస్తున్నారా, సూర్యోపాసన చేస్తున్నారు. అలా తరువాత అంబికాం అమ్మవారిని ఉపాసన చేయాలి. ఎందుకని అంటే సమస్త ప్రజ యొక్క కదలికకి కూడా కారణమైనటువంటిది అమ్మవారే. అందుకని మనలో ఉండేటువంటి శక్తి ఇలా కదులుతోందన్నా, మనం జీవించి ఉన్నామన్నా దానికి కారణం ఆ అమ్మ అమ్మవారి యొక్క దయాస్వరూపమే. అందుకని ఆదిత్యాం అంబికాం విష్ణుం, శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకోవాలి. మీరు ఒక మాట చెప్తే మీకు ఒక పెద్ద ఉపాసన రహస్యాన్ని ఒకటి చెప్తాను, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఉదయం లేచిన వెంటనేనట భూమికి నమస్కారం చేయండి, చేతులు చూసుకోండి, ఇవన్నీ చేస్తూ ఏం చేయమన్నారు చెప్ప? ఏ నామం పలకమన్నారు తెలుసా? శ్రీహరి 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 అని మూడు సార్లు నమస్కారం చేయాలట. ఎందుకని అంటే మన కదలికలన్నింటికీ కారణం ఎవరంటే శ్రీమన్నారాయణమూర్తే. లోకంలో అందుకే కలియుగ దైవం ఎవరంటే శ్రీమన్నారాయణ స్వరూపుడైనటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారు. అందుకని శ్రీహరి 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 అని మూడు సార్లు నమస్కారం చేసి మళ్ళీ మధ్యాహ్నం వరకు, అంటే మళ్ళీ మీరు అన్నం దగ్గర కూర్చునేంత వరకు భగవన్నామం ఒకవేళ మీ కార్యక్రమాలలో పడి మీరు చెయ్యలేకపోయినా ఉదయం లేవగానే మీరు శ్రీహరి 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 అని ప్రారంభం చేసి మధ్యాహ్నం వేళ అన్నం తినేటప్పుడు శ్రీమాత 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 అని అమ్మవారిని తలుచుకుని సాయంకాలం నిద్రపోయేటప్పుడు ఇక నిద్రలోకి వెళ్ళిపోతున్నాం అనగా ఏం చేయాలో తెలుసా? శ్రీ శివాయ నమః శ్రీ శివాయ నమః శ్రీ శివాయ నమః. ఈ ముగ్గురు దేవతల్ని ఉపాసన చేస్తే సర్వ దేవతల్ని తలిచి రోజు అంతా భగవన్నామం చేసిన ఫలం మీ ఖాతాలో పడుతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఉదయం లేవగానే శ్రీహరి అని అన్నం కంచం దగ్గర కూర్చున్నప్పుడు ఆ అమ్మవారిని తలుచుకుని, అమ్మా నాకు శక్తి స్వరూపంగా లోపల నాకు ఆయురారోగ్యాలు ఇవ్వడానికి నువ్వే అన్నపూర్ణ సదాపూర్ణ శంకర ప్రాణవల్లభ జ్ఞాన వైరాగ్య హిత్యర్థం భిక్షాందేహి చ పార్వతి అని ఆయన ప్రార్థన చేసినట్టు ఒక్కసారి ఆ తల్లిని తలుచుకుని అన్నం తినేటప్పుడు జగన్మాతను తలుస్తూ నిద్రపోయేటప్పుడు మాత్రం స్వల్పకాలిక లయం. ఎందుకు నిద్రపోయేటప్పుడు భగవన్నామం చేయడం అంటే, మీరు మామూలుగా తెలివిగా ఉన్నారనుకోండి, ఇంద్రియాలు మీ మాట వినవు. నిద్రపోయే ముందు ఏమవుతుందో తెలుసా అండి? ఈ పంచేంద్రియాలు కూడా వెళ్ళి భగవన్నామం పలుకుతూ కనుక వెళ్ళి మనస్సులోకి అంతర్లీనమైపోతాయి. నిద్ర అన్నది ఎంత సుఖంగా ఎందుకుంటుందంటే ఇంద్రియాలు పనిచేయడం మానేసి మనస్సులో ఐక్యమైపోతాయి. కాబట్టి ఉదయం లేవగానే చూడండి, నిద్ర బాగా పట్టిన వాడి దగ్గరికి వెళ్ళి ఎలా ఉందండి అని అడిగారు అనుకోండి, అబ్బా చాలా హాయిగా ఉందండి అంటే, హాయిగా ఉందండి ఎలా ఉందో చెప్పండి అన్నారు అనుకోండి, అది ఎవ్వరూ ఎక్స్ప్రెస్ చేయలేరు. ఎందుకో తెలుసా అండి? ఆ ఆనందానికి సచ్చిదానందం అని పేరు. పంచేంద్రియాలు మనస్సు అంతర్లీనమై వాటి యొక్క వ్యాపారాలన్నింటినీ పక్కన పడేసి మనస్సులోకి అంతర్లీనమైపోయినటువంటి స్థితి. కాబట్టే ఒక్కసారి శివ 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 అని మూడు సార్లు నామస్మరణ చేసి నిద్రపోతేనట, అది కూడా లయకారుడైనటువంటి ఆయన యొక్క స్మరణ చేత మీరు నిద్రపోయారు కాబట్టి ఉదయం లేచేటప్పుడు మళ్ళీ భగవన్నామంతో లెగుస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ పన్నెండు గంటలో, పది గంటలో, ఎనిమిది గంటలో మీరు నిద్రపోయిన సమయం కూడా ఏం చేస్తున్నట్టు లెక్క? భగవన్నామం పలుకుతూ నిద్రలోకి వెళ్ళిపోయారు, భగవన్నామం పలుకుతూ నిద్రలేచారు. ఈ మధ్యలో మీ మనస్సు మీ ఇంద్రియాలు భగవన్నామంతో ముడివేయడం వల్ల మీ నిద్ర కూడా ఏమైందో తెలుసా? ఇప్పుడు అదొక ధ్యాననిష్ట అయిపోతుందండి. మానవ జన్మని పండించుకోవడం అంటే ఏంటో తెలుసా? అందుకే ప్రతి పని చేసేటప్పుడు కూడా ఇది నేను చేస్తున్నానని ఎప్పుడూ చేయకూడదు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. ఇదే మంత్రం అండి. ఎవ్వరు చెప్పినా ఈ మంత్రం చెప్పాలి. అజ్ఞానినా మయా దోషాన శేషాం విహితాంతరే సమక్షత్వం సమక్షత్వం శేషశైల.